శ్రీమాత్రే నమః. నేటి కాలంలో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలతో అనేక మంది ఎంతో వేదనను పడుతూ ఉన్నారు. ఇలాంటి అన్ని రకాల పరిస్థితుల నుంచి, అన్ని రకముల కష్టముల నుంచి, దారిద్ర్యముల నుంచి కూడా బయటపడేటువంటి స్తోత్రము దారిద్ర్య దహన శివ స్తోత్రము. దీనిని ఒక సంవత్సరం పాటు శ్రద్ధగా విడవకుండా చదువుకోవాలి. పురుషులైతే చదవచ్చు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, స్త్రీలైతే నాలుగు రోజులు నెలలో విడిచివేసి ఐదవ రోజు నుంచి కూడా చదువుకుంటే ఎట్లాంటి స్థితి నుంచి అయినా కూడా బయటకు లాగగలిగేటువంటి శక్తి ఈ యొక్క స్తోత్రానికి ఉన్నది. దీన్ని స్వయంగా వశిష్ఠ మహర్షి మనకు అందించడం జరిగినది. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటూ ప్రతి సోమవారం కూడా పరమశివుని కోసం ఉపవాసం ఉండాలి. ఉదయం పూట ఏమీ తినకుండా ఉండాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండి ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి, లేదా శివుని యొక్క పటం ఉంటే దానికి అష్టోత్తరంతో పూజ చేయండి. దారిద్ర్యదహన స్తోత్రాన్ని ఆ రోజు సాయంత్రం కూడా పారాయణ చేయండి. రోజు ఉదయం పారాయణ చేసుకోండి. సోమవారం రోజు ఉదయం మరియు సాయంత్రం పారాయణ చేయండి. ఉపవాసం అంటే పూర్తిగా నిర్జల ఉపవాసం ఉండాలంటే అవసరం లేదు. మీరు ఉండగలిగితే ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండండి. పండ్లు పాలు తీసుకోవచ్చు, లేదా ఉపాహారాన్ని ఏదైనా టిఫిన్ చేసుకొనైనా సరే కాస్త శరీరము సహకరించేంత వరకు ఎంత ఆహారం తీసుకుంటే అంత ఆహారం తీసుకొని ఉండండి. ఒక పూటైనా సరే మీరు ఉపవాసం ఉండి చేయగలిగితే ఇంకా తొందరగా బాగా వర్కౌట్ అవుతుంది. లేదు ఉపవాసం ఉండలేమండి అంటే ఒక పని చేయండి, ఆ యొక్క సోమవారం రోజు నియమం పాటించండి, బ్రహ్మచర్యం పాటించండి. ఆ రోజున నాన్ వెజ్ లాంటివి తీసుకోకండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వీలైనంతగా దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. బ్రహ్మచర్యం అవసరం లేదు కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి సోమవారం బ్రహ్మచర్యము పాటిస్తూ ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మద్యమాంసములకు దూరంగా ఉండేలా ప్రయత్నిస్తే మీకు మూడు నుంచి ఐదు నెలల లోపే మంచి ఫలితాలు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ స్తోత్రాన్ని చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. ఒక్కసారి మీకు ఆ యొక్క స్తోత్రాన్ని వినిపిస్తాను, విని చదువుకోండి. విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖర ధారణాయ కర్పూరకాంతి ధవలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశకళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భక్తిప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గుణనామ సునృత్యకాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ ఫాలేక్షణాయ మణికుండల మండితాయ మంజీరపాదయుగలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంశుకాయ భువనత్రయ మండితాయ ఆనందభూమి వరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ.
గౌరీవిలాస భవనాయ మహేశ్వరాయ పంచాననాయ శరణాగత కల్పకాయ శర్వాయ జగతామధిపాయ తస్మై దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రయాయ శుభలక్షణలక్షితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యేషు పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ముక్తేశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగచర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ అని స్తోత్రము. వశిష్ఠేన కృతం స్తోత్రం సర్వదారిద్ర్యనాశనం, సమస్తమైనటువంటి దారిద్ర్యమును తొలగించి వేస్తుంది. సర్వ సంపత్కరం, సంపత్తునిస్తుంది. శీఘ్రం పుత్రపౌత్రాదివర్ధనం, పుత్ర సంతతిని కూడా ఇస్తుందట. ఈశ్వర పూజ చేయడం ద్వారా మనకు మూడు లభిస్తాయి. ఒకటి ధనం, ఆర్థిక సంపద లభిస్తుంది. రెండవది వంశవృద్ధి, పుత్రవృద్ధి అనేది లభిస్తుంది. మూడవది ఏమిటో తెలుసా అండి? మానసిక శాంతి, మోక్షము లభిస్తుంది. ఆయన మోక్షాన్ని కూడా ఇవ్వగలిగేటువంటి మహోత్తమమైనటువంటి దైవం పరమేశ్వరుడు. తన భక్తులకు ఇహంలో కావంటి భోగములను, పరములో కావలసినటువంటి మోక్షమును రెండూ ఇవ్వగలిగేటువంటి దైవము పరమశివుడు. కాబట్టి ఎవరు ఆయనను శ్రద్ధగా నిరంతరము పట్టుకుంటాడో ఇక వారికి దేని గురించి కూడా దిగులు ఉండదు. అంటే నేను కష్టాలు రాకుండా పోతాయని చెప్పట్లేదండి. కష్టము వచ్చినా కూడా ఆ కష్టాన్ని తట్టుకునేటువంటి శక్తి మీకు వస్తుంది. జారిపోతారండి. కష్టాన్ని తట్టుకుని నిలబడడం అనేది అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. మనిషి ఇంద్రియాలకు లోబడినటువంటి వ్యక్తి, ఆ ఇంద్రియాలు మనిషి చిన్న కష్టం వచ్చినా కూడా కాల్చేస్తూ ఉంటాయి మనస్సును. ఆ మనస్సును కాల్చేస్తున్నటువంటి ఆ మనస్సును తట్టుకొని పట్టుకొని నిలబడాలి అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. దానికి ఎంతో ఈశ్వరానుగ్రహం కావాలి. ఆ ఈశ్వరానుగ్రహం అనేది భక్తి చేత మాత్రమే వస్తుంది. కనుక ఈశ్వరుణ్ణి పట్టుకున్నవాడు ఇబ్బందులు పడ్డా ఒకనాటికి ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాడు. అతను అందులో అనుమానమే లేదు అని. బట్టి ఈశ్వరుణ్ణి ఎప్పుడు పట్టుకున్నా కూడా మీరు ఏదో భోగాలు వచ్చేస్తాయి, సుఖంగా కూర్చొని తినేయొచ్చు అనుకోని ఎప్పుడు కూడా పూజించవద్దు. దాన్ని సోమరితనం అంటారు అనమాట. అది ఎప్పుడు కూడా ఈశ్వరుడు సమర్థించడు. ఈశ్వరుడు ఎప్పుడైనా కూడా మన కర్మను సమర్థంగా చేసుకునే విధంగా చేస్తాడు, కష్టాన్ని తట్టుకునే విధంగా చేస్తాడు, అది తట్టుకుని దాని నుంచి బయటపడే విధంగా చేస్తాడు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.